Hi friends, welcome to our channel. Mahalakshmi ఆలోచిస్తూ ఉంటుంది, రామ్ని మిథుని పెళ్లి చేసుకోమని ఎలా ఒప్పించాలా అని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. నువ్వు ఏం చేసినా సరే రామ్ ఒప్పుకోడు కాక ఒప్పుకోడు అని చలపతి చెబుతూ ఉంటాడు. ఎందుకు ఒప్పుకోడు? రామ్ బిజినెస్ గురించి కూడా ఆలోచిస్తాడు. ఇంత కోట్ల ఆస్తి మనకి షేర్లు విలువ అన్నీ పోతున్నాయని తెలిస్తే ఎందుకు ఒప్పుకోడు? మిథునని పెళ్లి చేసుకోవటానికి సీత ఎటు ఇంట్లో ఉండట్లేదు కదా అని గిరి అర్చన చెబుతూ ఉంటారు. లేదు, ఎందుకంటే మీలాగా రామ్ డబ్బు మనిషి కాదు కాబట్టి ఒప్పుకోడు. తన మనసులో సీతే ఉంది, సీత కోసం ఏదైనా చేస్తాడు. కాబట్టి రామ్ ఎట్టి పరిస్థితులను మిథునని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోడని చలపతి చెబుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, రామ్ని ఏదైనా బ్లాక్మెయిల్ చేసి కానీ ఏమైనా చేసి మిథునని పెళ్లి చేసుకోవటానికి ఒప్పించాలి. లేదు అంటే కనుక మన వ్యాపారం మొత్తం నష్టపోతుంది, షేర్స్ వాల్యూ అంతా కూడా మనకి పోతుంది. ఎలాగా రామ్ని ఏం చెప్పి ఒప్పించాలి? సీత మీద బాగా నెగిటివ్గా వచ్చేలాగా మనం క్రియేట్ చేస్తే అప్పుడు మిథునతో పెళ్లికి ఒప్పుకుంటాడని ఆలోచిస్తూ ఉంటుంది. అర్చన మహాలక్ష్మి ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తూ ఉంటారు రామ్ని ఎలా ఒప్పించాలా అని. ఇక అర్చనకి ఒక ఐడియా వస్తుంది. మహా, మనం ఒక చేద్దామా, టాస్ వేద్దాము, ఏది వస్తుందో అప్పుడు దాన్ని బట్టి చూద్దాము. బొమ్మ పడితే రామ్ పెళ్లి చేసుకుంటాడు మిథునని, లేకపోతే చేసుకోడు. టాస్ వేయినా అని చెప్పి కాయిన్ని తీసుకొని అర్చన టాస్ వేస్తూ ఉంటుంది. అది కాయిన్ కాస్త వెళ్ళి కింద పడిపోతుంది. అలా ఆ కాయిన్ కోసం అర్చన వెళ్తుంది. కానీ ఆ కాయిన్ దగ్గరే ఒక మనిషి సూటు బూటు వేసుకొని అలా వేషంలో కనిపిస్తూ ఉంటారు. ఎవరా ఇది అని చెప్పి అర్చన అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. తల పైకెత్తి చూసేలోపు అక్కడ సీత ఉంటుంది. డిటెక్టివ్ లాగా సూటు బూటు వేసుకొని మరీ అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. అందరూ సీతని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహాలక్ష్మి అయితే ఏంటి సీత ఈ వేషం ఏంటి అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. రామ్ వచ్చి ఏంటి సీత ఏంటి వేషం, డిటెక్టివ్ లాగా ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఏం చూడటానికి అని అడుగుతూ ఉంటాడు. ఏంటత్తా షాక్ అయ్యావా నన్ను ఈ వేషంలో చూసి? ఎందుకు వచ్చాను అంటే నేను డిటెక్టివ్ చేయడానికి వచ్చాను అని చెబుతూ ఉంటుంది. దేని గురించి అని మహాలక్ష్మి రామ్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. దేని గురించి ఏంటి, నేను సుమతి అత్తమ్మ చావు వెనకాల ఉన్న రహస్యాలు అన్నీ కూడా బయట పెట్టడానికే నేను ఇప్పుడు డిటెక్టివ్గా వచ్చాను. సుమతి అత్తమ్మ చావు వెనకాల ఎవరున్నారో బయటికి తీస్తాను. నా పరిశోధనతో మొత్తం అందరినీ నేను కనిపెడతాను. సుమతి అత్తమ్మని చంపింది ఎవరో కొద్ది రోజుల్లో తేలిపోతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా మహాలక్ష్మి గౌతమ్ షాక్ అయిపోతారు.